నమస్తే సార్ శ్రీనివాసరావు గారు, మీరు senior divisional manager New India Assurance కంపెనీలో పనిచేస్తున్నారు కదా. పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు ఇటువంటి వాటి పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇన్సూరెన్స్ చేస్తున్నారు. ఈ సందర్భంగా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదామని వచ్చానండి. ముందుగా మీరు ఇన్సూరెన్స్ చేసే పశువులు తప్పనిసరిగా స్కీమ్లో ఇచ్చినవై ఉండాలా, లేకపోతే ప్రైవేట్గా ఒక రైతుకు 20 ఉన్నాయనుకోండి, డైరీ ఫామ్ ఉంది, ఒక రైతుకు గొర్రెల ఫామ్ ఉంది, వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేస్తారా?
నమస్కారం అండి. సాధారణంగా ఇన్సూరెన్స్ అనేది బ్యాంక్ ఫైనాన్స్ ఉన్న వాటికే చేస్తున్నాము. ఎక్కడైతే ఆర్గనైజ్ సెక్టర్ అంటే మంచిగా ఎనిమల్స్ మెయింటెనెన్స్ కానివ్వండి, వైద్యుల డాక్టర్ల పర్యవేక్షణలో కానివ్వండి, అటువంటి ఉన్న చోట బ్యాంక్ ఫైనాన్స్ లేకున్నా కానీ మేము ఇన్సూరెన్స్ చేస్తున్నామండి.
సార్, పశువులకు కానీ గొర్రెలు మేకలకు కానీ ఇన్సూరెన్స్ చేసినప్పుడు రైతులు ప్రీమియం ఏ విధంగా చెల్లించాలి, ఎంత చెల్లించాలి?
ప్రీమియం అంటే మనకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటే త్రూ బ్యాంక్ ద్వారానే పే చేస్తారండి. లేదు అంటే వాళ్ళు కొన్ని బ్యాంక్స్ అంటే ముందుగానే వాళ్ళు ప్రీమియం పే చేయమని చెప్తారు. రైతు మాకు డైరెక్ట్గా మా ఆఫీస్ అకౌంట్కు ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ ఇన్సూరెన్స్ పాలసీ ఇచ్చిన తర్వాత తదనంతరం ఆయనకి ఎంత లోన్ రావాలో వాళ్ళు లోన్ ఆ రకంగా డిస్బర్స్ చేస్తారు.
సపోజ్ పశువు విలువ 1,00,000 రూపాయలు ఉందనుకోండి, ఎంత శాతం వేయాలి
ఓకే. ప్రీమియం అనేది 4% రేట్ అండి.
ప్రీమియం?
18% GST ఉంటుంది సాధారణంగా. కొన్ని చోట్ల గ్రూప్ డిస్కౌంట్ అని, లాంగ్ టర్మ్ డిస్కౌంట్ అని ఉంటుంది. ఆ ప్రపోజల్ ఫామ్ ఏదైతే డాక్టర్లు ఫిల్అప్ చేస్తారో వాళ్ళు బ్యాంక్ వాళ్ళు వాళ్ళు ఇచ్చిన లోన్ అమౌంట్కి ఎన్ని సంవత్సరాలు ఉంటుందో దాన్ని బట్టి పాలసీ ఇవ్వడం జరుగుతుంది.
సపోజ్ ఒక రైతు ఒక 3 సంవత్సరాలు చేసిండు అనుకోండి, వాళ్ళకు కొంచెం ప్రీమియం తగ్గే అవకాశం ఉంటుందా
అవును. అదనంగా 15% సుమారుగా తగ్గుతుందండి.
సార్? ఒక చిన్న డౌట్, NLM స్కీమ్లో ఇన్సూరెన్స్ 7.25% ఉంది గొర్రెలకు గైడ్ లైన్స్ ప్రకారం, మీరేమో 4% అంటున్నారు.
ఓకే. ఓకే.
దానివల్ల ఒక 500 యూనిట్ పెట్టే రైతుకు దాదాపు 1,80,000 రూపాయలు నికరంగా లాభం వచ్చే అవకాశం ఉంది. మిగులు వాటితో ఒక 15-20 గొర్రెలు వస్తాయి.
ఓకే.
మరి ఆ విధంగా 4%కు మీరు చేస్తారు కదా.
చేస్తామండి.
రైతు ఒక షీపు, ఒక గొర్రె చనిపోయింది అనుకోండి, మేక చనిపోయింది, ఇన్సూరెన్స్ చేసింది, అటువంటప్పుడు ఏం చేయాలి వెంటనే?
ముందుగా తక్షణమే మాకు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ క్లెయిమ్ ఇంటిమేషన్ ఇవ్వాలి. క్లెయిమ్ ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత 1 నుంచి 5 లోపల ఉన్న షీప్ అండ్ గోట్కి అయితే పక్కన వెటనరీ డాక్టర్ కానీ లేకుంటే దానికి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏ ఆఫీసర్ కానీ ఉండి మాకు వాట్సాప్ ద్వారా ఫొటోసు ప్లస్ వీడియో క్లిప్పు, ఆ ట్యాగ్ నెంబర్ స్పష్టంగా కనిపించే విధంగా మాకు పంపించాలి. దాని ప్రకారంగా క్లెయిమ్ ఫామ్స్ వాళ్ళకి పంపించడం జరుగుతుంది. వెటనరీ డాక్టర్ గారు ఆ హెల్త్ క్లెయిమ్ ఫామ్ నింపి పోస్ట్ మార్టం రిపోర్ట్ అవన్నీ జత చేయడం జరుగుతుంది. దాని ప్రకారంగా క్లెయిమ్స్ ఇస్తామండి. ఒకే స్లాట్లో 5 యానిమల్స్ కంటే ఎక్కువ చనిపోతే ఇన్వెస్టిగేటర్ని అపాయింట్ చేస్తాము. ఇన్వెస్టిగేటర్ వారి పర్యవేక్షణలో అది మొత్తం జరుగుతుంది. వారు ఫోటోలు తీసుకొని వాళ్ళు క్లెయిమ్ ఫామ్ అవన్నీ డాక్టర్ చేత ఫిల్అప్ చేయించుకొని ట్యాక్స్ అవన్నీ మాకు పంపిస్తారు. అప్పుడు మేము వాళ్ళకి క్లెయిమ్.
సార్, సుమారుగా ఒక గొర్రెకు 10,000 చొప్పున ఇన్సూరెన్స్ చేశారనుకోండి, అది చనిపోతే ఆయనకు ఎంత నష్టపరిహారం రావచ్చు?
అంటే 80 నుంచి 100% అంటే సుమారుగా 20% డిడక్ట్ చేయడం జరుగుతుంది.
సార్.
అది కొంచెం క్లెయిమ్స్ మినిమైజ్ చేసుకోవడానికే తప్ప అది ఖచ్చితంగా 80% ఇస్తాము అన్నట్టుగా లేదండి. క్లెయిమ్ మినిమైజ్ చేసుకొని 20% డిడక్ట్ చేస్తాం ఆ వాల్యూలో.
ఇన్సూరెన్స్ విషయంలో ఈ పశువుల పెంపకందారులు కానీ, గొర్రెల పెంపకందారులు కానీ కొన్ని ఇప్పుడు పనులు చేస్తుంటారు. దానివల్ల అసలు ఇన్సూరెన్స్కే మోసం వచ్చే పరిస్థితి ఉంది. అయితే రైతులు ఏ విషయంలో శ్రద్ధ తీసుకోవాలి, ఎక్కడ జాగ్రత్తగా ఉండాలి?
మీరు గమనిస్తే ఈ రూరల్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో ఎస్పెషల్గా లైవ్ స్టాక్ సంబంధించింది, అది చాలా వరకు loss making business as far insurance concern. కానీ కొంచెం జాగ్రత్తగా మంచిగా అందరూ అధికారులు, ఇన్సూరెన్స్ అధికారి అయితే ఏంది, ఇన్వెస్టిగేటర్ అయితే ఏంది, డాక్టర్లు అయితే ఏంటి, ఫార్మర్ కూడా అందరూ నిజాయితీగా వాళ్ళ వాళ్ళ ధర్మాన్ని నిర్వర్తిస్తే ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ కూడా అంతగా రావండి.
డాక్టర్, రైతులు.
ఇవన్నీ ఈ ప్రీమియం చేత కూడా మనము ప్రాఫిట్ ఇన్సూరెన్స్ కంపెనీకి తీసుకురావచ్చు.
సార్, సపోజ్ పొట్టేళ్ళ పెంపకం ఉంది, లేకపోతే బ్రాయిలర్ కోళ్ళ పెంపకం ఉంది. ఇది పొట్టేళ్ళు అయితే 6 నెలల్లో దాని పని అయిపోద్ది, బ్రాయిలర్స్ అయితేనో 40-40 రోజుల్లో అయిపోద్ది. వాటికి కూడా మీరు ఇన్సూరెన్స్ చేస్తారా?
ఇప్పుడు ప్రస్తుతానికి షెడ్ వర్క్ చేస్తున్నామండి. పోల్ట్రీకి సంబంధించింది అయితే బర్డ్స్ చేయడం లేదు ఇన్సూరెన్స్. మిగతావి పొటేలు ఇవన్నీ షీప్ అండ్ గోట్ ఇవన్నీ చేస్తున్నాము. షెడ్డుకు చేస్తున్నాము, వీటికి జీవాలకు కూడా చేస్తున్నాము. ఎలాంటి ఇబ్బంది లేదు ఇన్సూరెన్స్.
ఈ స్కీమ్లలో వచ్చే యూనిట్స్ కానీ, లేకపోతే కొంత డైరీ ఫార్మ్స్ కానీ, గొర్రెల ఫారాల వాళ్ళు కానీ షెడ్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎలివేటెడ్ షెడ్స్ వేస్తున్నారు.
అవును.
గాలి దుమారానికి కానీ లేకపోతే అగ్ని ప్రమాదాల వల్ల సంభవించవచ్చు.
అవును. అవును.
అటువంటప్పుడు మీరు వాటికి కూడా ఇన్సూరెన్స్ చేసుకునే అవకాశం ఉందా?
అవునండి. బేసిక్గా ఏమంటే ఇటువంటి స్కీమ్స్ ఉన్నప్పుడు షెడ్కి ఇన్సూరెన్స్ అడుగుతారు మొదటగా. ఎందుకంటే అప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతున్నది, మొదటి విడతగా ఇన్సూరెన్స్ అనేది షెడ్కి చేస్తాము. అది లక్షకు 113 రూపాయలు సుమారుగా అవుతుంది. ఆ షెడ్ అయిన తర్వాత జీవాలు వచ్చినప్పుడు జీవాలకు చేస్తాము. ఫైర్ వల్ల అయితేంది, గాలి దుమారం వల్ల అయితేంది, ప్రకృతి వైపరీత్యాల వల్ల అయితేంది, ఫ్లడ్, వరదలు లేదా ఎర్త్క్వేక్ ఇలాంటివి వచ్చినప్పుడు ఆ ఇన్సూరెన్స్ షార్ట్ సర్క్యూట్ ఇలా వచ్చినప్పుడు ఆ షెడ్ కూడా కవరేజ్ ఉంటుంది.
దాని ప్రీమియం ఎంత చెల్లించాలండి?
1,00,000 రూపాయలకు 113 రూపాయలండి సుమారుగా.
సింపుల్గా అంతే.
సింపుల్గా.
సరే, thanks అండి. చాలా విషయాలు రైతులకు ఉపయోగపడేవి చెప్పారు. బీమా చేస్తే ధీమాగా ఉండొచ్చు అనేది కరెక్ట్ విషయం. ఆ విధంగా అందరూ రైతులు కూడా ఇటు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాలి. ఇక్కడ నెంబరు డిస్ప్లే చేస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, మీరు ఇన్సూరెన్స్ చేసుకోవాలనుకున్నా కానీ శ్రీనివాసరావు గారిని మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా ఎన్ఎల్ఎం స్కీమ్లో చేసే స్కీమ్లకు కూడా మీరు బ్యాంకర్కు చెప్పి న్యూ ఇండియా కంపెనీతో ఇన్సూరెన్స్ చేయించి ఆ పాలసీ పేపరు బ్యాంకు వాళ్ళకి ఇవ్వచ్చు.
అవునండి.
రైట్, thanks అండి, ధన్యవాదాలు.
Thank you.